March 22వ తారీఖున ఉగాది రానుంది. ఈ ఉగాది రోజున marchipoi kuda మీరు ఈ వస్తువులను ఎవ్వరికి దానంగా ఇవ్వకూడదు. మీ చేతితో ఎవ్వరికి కూడా అసలు దానంగా ఇవ్వకూడదు. అందులోనూ మరీ ముఖ్యంగా ఉగాది రోజు సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ చేతితో ఈ వస్తువులు గనక ఎవరికైనా దానంగా ఇస్తే ఆ లక్ష్మీదేవి mi inttlonundi మీరు ఎవరికైతే దానంగా ఇచ్చారో వారితో పాటే vellipothundi. ఇక ఆ లక్ష్మీదేవిని మీరు ఆహ్వానించాలంటే మళ్ళీ మీరు తలక్రిందులుగా తపస్సు చేయవలసిందే. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయాలు చాలా ఈ వీడియోలో ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో మొత్తం చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అయితే ఉగాది అనేది తెలుగు వారి కొత్త సంవత్సరం. తెలుగు వారికి కొత్త సంవత్సరం అనేది ఉగాది నుండే ప్రారంభమవుతుంది. ఉగాది అనగానే తెలుగు వారి అందరికీ గుర్తుకు వచ్చేది పంచాంగ శ్రవణం. ఈ ఉగాది రోజునే పంచాంగ శ్రవణాన్ని అనుభవం కలిగిన పురోహితుల చేత చేయిస్తూ ఉంటారు. ఈ పంచాంగ శ్రవణంలో మనకు ఈ సంవత్సరంలో పంటలు, పొలాలు ఎలా ఉంటాయి, ఏ దేవుళ్ళను ఎక్కువగా పూజించాలి, ఏ పంట మనకు ఎక్కువగా దిగుబడిని ఇస్తుంది అని ప్రతిదీ కూడా పంచాంగ శ్రవణంలో అడిగి తెలుసుకుంటారు. అయితే ఉగాది అంటే మనకు ఉగాది పచ్చడి కూడా గుర్తొస్తుంది. ఉగాది పచ్చడి అనేది షడ్రుచుల సమ్మేళనే ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిని కంపల్సరీ ప్రతి ఒక్కరూ చేసి దానిని నైవేద్యంగా దేవతలకి పెట్టి ఆ తర్వాత నలుగురికి పంచిపెట్టి తరువాత మనం కూడా స్వీకరించాలి. అయితే ఉగాది పచ్చడి అనేది 6 రుచుల కలయిక కాబట్టి ఉగాది పచ్చడిని ఖచ్చితంగా అందరూ తీసుకోవాలి. ఉగాది పచ్చడిలో అన్ని రకాల రుచులు కలిసి ఉంటాయి. కానీ ఉగాది పచ్చడి ఖచ్చితంగా తీసుకోవాలి. ఉగాది పచ్చడిని తీసుకోకుండా ఎవ్వరూ ఉండొద్దు. ఎందుకంటే ఈ సంవత్సరం మొత్తంలో వచ్చే కష్టం, సుఖం, సంతోషం, ఆనందం అన్నిటినీ కూడా ఒకే విధంగా ఆస్వాదించాలి అనే దాని ఉద్దేశమే ఉగాది పచ్చడి. అయితే ఉగాది పచ్చడి ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలి. అంతేకాకుండా ఉగాది పచ్చడి అనేది శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. ఉగాది పచ్చడిలో వాడే వేప అనేది మన శరీరానికి ఔషధ గుణం. అంతేకాకుండా అందులో వాడే మామిడికాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. కొత్త చింతపండు, వేప పూత, బెల్లం అన్నీ కలిసి ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా వేప అయితే మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఉగాది పచ్చడిని అందరూ కూడా స్వీకరించాలి. ఇక ఉగాది రోజున మనం laxmi దేవతను, ఇంటి ఇలవేల్పు అయిన మన ఇంటి దేవతను, కుల దేవతను, అలానే ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవతను దర్శించుకొని తరువాత లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఆ రోజు ఖచ్చితంగా ఇంటికి మామిడి తోరణాలు కంపల్సరీ కట్టాలి. కంపల్సరీ ఇంటికి మామిడి తోరణాలు కట్టడం వల్ల అది సైన్స్ పరంగాను శాస్త్రపరంగాను ఎంతో మేలు చేస్తుంది. అంతేకాకుండా ఉగాది రోజున సాయంకాలం 6 దాటిన తర్వాత ఎవ్వరు కూడా మీ చేతితో ఇది ఎవ్వరికి evvakandi. ఒకవేళ ఇస్తే ఇంకా ఈ సంవత్సరం అంతా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండదు, మీకు కష్టాలు తప్పవు. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా సాయంత్రం 6 దాటిన తర్వాత mi inttlonundi ivi ఇవ్వవద్దు. అది శాస్త్రపరంగా ఖచ్చితంగా నిషేధించబడినది. మనకు ఖచ్చితంగా శాస్త్రం ఏం చెబుతుంది అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత మన ఇంట్లో నుండి మన చేతితో ఏ వస్తువు ఇవ్వద్దు, ఎవ్వరికి ఇవ్వద్దు. అది బంధువులైనా సరే, ఇరుగు పొరుగు వారైనా సరే ఎవ్వరికి కూడా మన చేతితో ఏవి ఇవ్వద్దు. ఎందుకంటే మన ఇంట్లో ఉగాది అనేది కొత్త సంవత్సరం. ఆ కొత్త సంవత్సరం రోజు మన ఇంట్లో లక్ష్మీదేవిని ఆహ్వానించాలి తప్ప మన ఇంట్లో నుండి ప్రతి వస్తువు ఏదైనా సరే ఇచ్చినప్పుడు లక్ష్మీదేవి వారి ఇంటికి vellipothundi. కానీ ఉగాది రోజు మనం లక్ష్మీదేవిని ఆహ్వానించాలి తప్ప ఇతరుల ఇంటికి పంపించకూడదు. కాబట్టి ఉగాది రోజున మీ చేతితో ఉప్పుని అస్సలు ఇవ్వకూడదు. ఉప్పుని కానీ పసుపుని కానీ శాస్త్రపరంగా ఉగాది రోజు కాదు, సహజంగా ఏ రోజు కూడా మీరు సాయంత్రం 6 దాటిన తర్వాత పసుపుని కానీ ఉప్పుని కానీ అస్సలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. మీ చేతితో ఇవ్వకూడదు, అసలు ఎలా ఇవ్వకూడదు. ఎందుకంటే ఉప్పు పసుపు అనేది laxmi దేవతకి ఇష్టమైనవి. ఉప్పుని పసుపుని మనం laxmi దేవతతో సమానంగా చూస్తూ ఉంటాము. అలాంటి మన ఇంటి లక్ష్మిని మనం ఇతరులకి సాయంకాలం 6 దాటిన తర్వాత ఇస్తే మాత్రం ఖచ్చితంగా మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి vellipothundi. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఉగాది రోజు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడనివి అవి ఉప్పు, అలానే పసుపు, పాలు, పెరుగు. పాలు పెరుగులో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు పెరుగుని కూడా ఇతరులకి అస్సలు ఇవ్వకూడదు. అది మీ సొంత బంధువులైనా పక్కింటి వారు అయినా ఎవరైనా సరే. అయితే మీరు నిర్మోహమాటంగా చెప్పేయండి ఎవరికైనా సరే, ఈరోజు మేము మా ఇంట్లో నుండి ఏది ఇవ్వమండి అని చెప్పేయండి. అది పచ్చడి కావచ్చు, పసుపు కావచ్చు, ఉప్పు కావచ్చు, అలానే ఎండు మిరపకాయలు కావచ్చు, పాలు, పెరుగు. పాలు కానీ పెరుగు కూడా మీ ఇంట్లో నుండి ఎవరికైనా దానంగా ఇస్తే సాయంత్రం 6 దాటిన తర్వాత ఉగాది రోజు ముఖ్యంగా, మిగతా ఏ రోజు ఇవ్వకూడదు, కానీ ముఖ్యంగా కొత్త సంవత్సరం రోజు మనం లక్ష్మీదేవిని ఆహ్వానించాలి తప్ప ఇతరుల ఇంటికి పంపించకూడదు. కాబట్టి మీరు ఉగాది రోజు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగుని ఎవ్వరికి దానంగా ఇవ్వద్దు. ఎప్పుడు కూడా మీ ఇంట్లో కొంచెమైనా సరే పెరుగుని ఉండే విధంగా చూసుకోండి. మన ఇంట్లో ఎప్పుడు పెరుగు ఉంటే మన ఇల్లు పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పెరుగుని, పాలను అసలు ఎవ్వరికి దానంగా ఇవ్వద్దు ఉగాది రోజు. అయితే ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఉగాది రోజున మీ ఇంట్లో నుండి మీ చేతితో ఈ వస్తువులను ఎవ్వరికీ దానంగా ఇవ్వద్దు. అయితే ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.